సింహరాశి వారికి సెప్టెంబర్ 11 గురువారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, ప్రయాణాల పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది. అలాగే ఒక స్త్రీ వలన మీకు అదృష్టమే అదృష్టం అండి. కానీ తగు జాగ్రత్తలు పాటించకపోతే మీ జీవితం తలకిందులవుతుంది. ఈ వీడియోని ఎక్కడ ఉన్నా కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా వినడానికి ప్రయత్నం చేయండి. మీకు ఏం చెప్తున్నామో క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు సింహరాశి వారి గురించి పూర్తిగా తెలుసుకుందాం. రేపటి రోజున జరిగేటువంటి దిన ఫలితాల ప్రకారం ఎలా ఉందో తెలుసుకుందాం. సింహరాశి వారికి రేపటి రోజున అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. కానీ కొన్ని విషయాల్లో తగు జాగ్రత్తలు మాత్రం పాటించాలి. ఈ రాశి వారికి రేపటి రోజున కలిసి వచ్చే అదృష్ట రంగు వచ్చేసి బ్రౌన్ కలర్ మరియు ఎల్లో కలర్ అండి. అదృష్ట సంఖ్య 3. ఈ రంగు దుస్తులు ధరించడం, వస్తువులు ఉపయోగించడం, అలాగే లెక్కల్లో 3 అనే సంఖ్యను ప్రాధాన్యంగా వాడడం చాలా శుభం. కుటుంబ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. కుటుంబ పరిస్థితులు స్థిరంగా ఉంటాయండి. చిన్న చిన్న వాదనలు ఏమీ జరిగే అవకాశం అయితే లేదు. కానీ అవి త్వరలో పరిష్కారం అవుతాయి. కుటుంబ పెద్దల ఆశీర్వాదం మరియు మధుర సంభాషణల వలన సంతోషం, ఐక్యత పెరుగుతుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై జాగ్రత్త అనేది కూడా వహించాలి. శాంతి, ఆనందం మరియు పరస్పర అవగాహన ప్రధాన లక్షణాలను కూడా చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా వ్యాపారంలో మంచి అభివృద్ధి సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. కొత్త వ్యాపార అవకాశాలు లేదా ఒప్పందాలు వస్తున్నాయి. వ్యాపార సంబంధిత మిత్రులు, పరిచయాలు మీకు సహాయపడతాయన్నమాట. జాగ్రత్త కూడా ఉందండి. అవసరం లేనంత వ్యయం చేయొద్దు. ప్రామాణికమైన ప్రణాళికలు తీసుకోవడం చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. వృత్తిపరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. నూతన అవకాశాలు ఎదురు కావచ్చు. పని ప్రదర్శన సంతృప్తికరంగా ఉంటుంది. జాగ్రత్తగా విధేయతతో పనిచేయడం ద్వారా అధిక ప్రశంసలు పొందే అవకాశం కూడా ఉంటుంది. కష్టపడి సమయపూర్వకంగా పనిచేస్తే మంచి ఫలితాలైతే వస్తాయన్నమాట. ఉద్యోగపరంగా రేపటి రోజున ఎలా ఉందో తెలుసుకుందాం. ప్రస్తుత ఉద్యోగంలో మంచి ప్రగతి సూచనలు, సీనియర్ అధికారుల నుంచి ప్రోత్సాహాలు, ప్రశంసలు లభిస్తాయి. కొత్త బాధ్యతలు స్వీకరించడానికి ఉత్తమ సమయం. జాగ్రత్త వచ్చేసి పొరపాట్లను తప్పించండి. దాంపత్య వైవాహిక జీవిత పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. భార్య భర్త మధ్య అవగాహన పెరుగుతుందండి. చిన్న చిన్న విషయాలపై ప్రేమాభిమానంతో చర్చించడం వల్ల బంధం బలపడుతుంది. గత అసమర్థతలు, అపోహాలు తగ్గి సానుభూతితో పరిష్కారాలు అవుతాయన్నమాట. మధుర సంబంధం, శాంతి వాతావరణం కూడా ఉంటుంది. ప్రేమ పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. కొత్త పరిచయాలు, మంచి మాటల వలన ప్రేమ సంబంధంలో అభివృద్ధి అనేది ఉంటుందండి. ఉన్న ప్రేమికురాలు లేదా ప్రేమికుడు సానుభూతి అయితే పెరుగుతుంది. అపోహాలు లేకుండా నిజాయితీగా భావోద్వేగాలు వ్యక్తం చేయడం చాలా మంచిది. తత్వం, అవగాహన చాలా ముఖ్యమని కూడా చెప్పుకోవచ్చు.
ఆరోగ్యపరంగా రేపటి రోజున ఎలా ఉందో తెలుసుకుందాం. ఆరోగ్యం తగిన స్థాయిలో ఉంటుంది. చిన్న చిన్న నొప్పులు, అలసటలు ఎదురు కావచ్చు. ప్రాణాయామం, సరైన ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్య శ్రీమంతత పెరుగుతుంది. అనారోగ్య లక్షణాలు ఉంటే వైద్యుల సలహా తీసుకోవాలి. ప్రయాణాల పరంగా రేపటి రోజున మంచి అవకాశం అయితే ఉంటుందండి. ఉత్తమ సమయం వచ్చేసి ఉదయం 8 గంటల నుండి 11 గంటల వరకు ప్రయాణించడం మంచిది. ఉత్తర, తూర్పు దిశల్లో ప్రయాణించడం చాలా మంచిది. ప్రయాణ సమయంలో గోధుమ లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించండి. అదృష్ట సంఖ్య 3ని గుర్తుంచుకోండి. జాగ్రత్తగా మానసిక ప్రశాంతతతో నడవాలి. ప్రతిరోజు మన జీవితం కొత్త అవకాశాలను తెరవడంతో పాటుగా జాగ్రత్తలు, మృదుత్వం, ధైర్యంతో నడవడం, ఇలా ఉండడం వలన మన అదృష్టాన్ని మరింత పెంపొందించుకోవాలి. ఈ యొక్క సింహరాశి వారికి ఈరోజు శక్తివంతమైన సమృద్ధిగా సాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా రేపటి రోజు మొత్తం చూసుకుంటే కనుక శుభం, సమృద్ధి, ఆరోగ్యం, ప్రేమ, కుటుంబ సౌభాగ్యం, ప్రయాణం, ఉద్యోగం, వ్యాపారం అన్ని రంగాల్లో మంచి సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితం ఆనందం, ఐక్యత, శాంతి మరియు సంపదతో నిండిపోవాలని నేను కూడా కోరుకుంటున్నాను. అలాగే రేపటి రోజున ఒక స్త్రీ వలన మీకు అదృష్టం రావడం గురించి ముఖ్యమైన జాగ్రత్తలు, అలాగే తప్పు తీసుకుంటే కనుక జీవితంలో తలకిందులు కూడా రావచ్చు. ముఖ్యంగా ఒక స్త్రీ వలన మీ జీవితంలో నూతన మార్పులు, అదృష్టం వస్తున్న నేపథ్యంలో అతి జాగ్రత్తగా వ్యవహరించకపోతే అపరిచిత ప్రమాదాలు, అనవసర సమస్యలు, ఆర్థిక, కుటుంబ, ఉద్యోగ సంబంధమైన నష్టాలు ఎదురయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ విషయం ముఖ్యం, ఎందుకంటే ఈ స్త్రీ మీ జీవితంలో కీలక పాత్ర వహించనుంది. కానీ ఆమె మాటలపై, నిశ్చిత సంబంధాలపై పూర్తిగా నమ్మకంతో ముందుకు పోతే అనారోగ్య పరిస్థితులు, ఆర్థిక నష్టాలు, కుటుంబ విభేదాలు, ఉద్యోగ విఘాతం వంటి సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రధాన జాగ్రత్తలు, సూచనలు: ఎప్పుడూ నిజాన్ని మెల్లగా ఓర్పుతో తెలుసుకోండి. అప్రమత్తంగా వివేకంతో ఆమె చెప్పే ప్రతి మాటను, సూచనను పరిశీలించండి. తొందరగా నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. ఎలాంటి ఆర్థిక లేదా వ్యక్తిగత లావాదేవీలలో భాగస్వామ్యం అయ్యేటప్పుడు పూర్తిగా నమ్మకమైన సాక్ష్యాలతో కూడిన మార్గాన్ని ఎంచుకోండి. కుటుంబ పెద్దల సహాయంతో తీసుకోవడం కానీ సద్గురువుల ఆశీర్వాదం పొందడం చాలా మంచిది. రేపటి రోజున ఇంట్లో గణపతి లేదా లక్ష్మీ పూజ చేయడం, శుభమంత్రాలు అంటే ఉదాహరణకు ఓం శ్రీ గణేశాయ నమః ఇలా మంత్రాలను జపించడం, పసుపు రంగు వస్త్రాలు ధరించడం, దానం చేయడం మీ అదృష్టాన్ని భద్రంగా నిలబెట్టడంలో సహాయపడుతుంది. ఈ యొక్క సింహరాశి వారికి సెప్టెంబర్ 11 గురువారం రోజు చేయవలసినటువంటి కొన్ని పూజలు, పరిహారాలు, అలాగే దానాల గురించి తెలుసుకుందాం. పూజలండి, పూజా విధానం. ఉదయం ముఖ్యమైనటువంటి పూజలు అన్నమాట. గణపతి పూజ, ఓం గణనాయకాయ నమః. ఉదయం గృహంలో గణపతి పూజ చేయడం ఉత్తమం. పంచామృతం, పూలు, దీపం, కుంకుమ, నైవేద్యం చేయడం.
లక్ష్మీ గణపతి పూజ అండి. లక్ష్మీదేవి మరియు గణపతి స్వామిలో దీపం వెలిగించడం. శుభమంత్రాలు అంటే ఉదాహరణకు ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అని, ఓం శ్రీ గణపతియే నమః అని అనుకొని శుభమంత్ర జపం 108 సార్లు చేయడం చాలా మంచిది. శుభ పంచామృత ధారణ అనమాట. అంటే పసుపు, హల్దీ, చందనం కలిపిన నీటిని శుద్ధంగా తీసుకొని గృహ ప్రవేశ సమయంలో పాదాలకు స్పర్శ చేయడం ద్వారా అదృష్టాన్ని పెంపొందించుకోవచ్చు. పరిహారాలు వచ్చేసి అంటే దోష పరిహార ఉపయోగాలు అనమాట. సింహరాశి వారికి బ్రహ్మస్పతి అంటే బృహస్పతి, గురు అంటే బృహస్పతి అనుగ్రహం పొందడానికి గురువారం నిత్యవ్రతంగా ఉండడం, గురువారం రోజు పసుపు కలిగిన మంచి వస్త్రం ధరించి గురువు తలపై నీళ్లు అర్పించడం, గురు మంత్రాలు జపించడం. అలాగే దుర్గాదేవి పూజ కూడా చాలా శక్తివంతమైనదండి. ప్రత్యేకంగా శక్తి మంత్రాలు జపించడం, దీపారాధన అంటే 9 పూలు 9 దీపాలు అర్పించడం శక్తి అదృష్టం పెంపొందించడానికి చాలా మంచిది. దానాలు వచ్చేసి గురువారం రోజు చేసే ముఖ్యమైనటువంటి దానాలండి. పసుపు నైవేద్యం అంటే పండ్లు, పిండి పదార్థాలు పేదవారికి ఇవ్వడం, పసుపు రంగు వస్త్రాలు, సన్నాహక వస్తువులు పేదలకు దానం చేయడం, గురువారం రోజు పేదవారికి శుభ్రమైన ఆహారం అందించడం, సాధువులకు భోజనం అందించడం, నీళ్లు అందించడం శుభ ఫలితాల కోసం ఉత్తమం. ఈ పూజలు, పరిహారాలు, దానాలు చేసే దినాలు మన అదృష్టాన్ని పెంచే అవకాశాలు. విశ్వాసంతో, శాంతితో, నిబద్ధతతో ప్రతి కార్యం చేస్తే దేవతల ఆశీర్వాదం తప్పకుండా మనకు కలుగుతుంది. ఈ యొక్క సింహరాశి వారు కొన్ని వస్తువులను దానం చేయడం వలన ఒక్కొక్క వస్తువుకు ఒక్కొక్క రకమైనటువంటి పరిహారం అంటే ఒక్కొక్క అదృష్టం అనేది కలుగుతుందండి. ఈ ఉదాహరణకు పసుపును దానం చేయడం వల్ల ఆర్థిక స్థితి మెరుగుపడుతుందన్నమాట. దుర్గుణాలు తొలగిపోతాయి, శాంతి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, గృహశాంతి, ఐక్యత కూడా పెరుగుతుందండి. రెండవది వచ్చేసి పసుపు రంగు వస్త్రదానం అండి. ఇలా పసుపు రంగు వస్త్రదానాన్ని దానం చేయడం వలన శక్తి, ఐశ్వర్యం పెరుగుతుంది, కుటుంబంలో మంచి అనుబంధం బలపడుతుంది, ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. పసుపు రంగు వస్త్రాన్ని పేద వ్యక్తికి లేదా గురువునకు దానం చేయడం చాలా మంచిది. ఆహార పదార్థాల దానం అండి. అంటే పండ్లు, అల్లం, పిండి పదార్థాలు అన్నమాట. ఆరోగ్య శ్రీమంతత పెరుగుతుందండి. కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి, శాంతి, మాంగళ్య సూచనలు పెరుగుతాయి. ఎటువంటి సందర్భాల్లో చేయాలంటే కనుక గురువారం నాడు పేదవారికి ఆరోగ్యవంతమైన ఆహారం అందించాలి. నీళ్ల దానం అండి. పాప పరిహారం అవుతుంది, శుభ ఫలితాలు పొందుతారు, మంచి ఆరోగ్యం, శాంతి కూడా పెరుగుతుంది. ఎటువంటి సందర్భాల్లో చేయాలంటే కనుక పేదలకు శుద్ధ నీళ్లు అందించడం, ఆలయాలలో నీళ్లు సమర్పించడం చాలా ముఖ్యం. ఇంకా రేపటి రోజున కొన్ని అంటే మీరు ఏదైనా సరే గురువుకు కానీ సద్గురు వ్రతం పాటించాలండి. జ్ఞానవృద్ధి, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుందన్నమాట. మనసుకు ప్రశాంతత, ధైర్యం కూడా వస్తుంది. సమస్యలు సులభంగా పరిష్కరించుకోవడం సాధ్యమవుతుంది. అలాగే గోమాత పూజ చేసుకోవడం కూడా చాలా మంచిదండి. గోవులకు పంచామృతాన్ని తినిపించడం వలన అంటే శుభ ఫలితాలు, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుందండి.
గోవులకు తృప్తిపరచడం వల్ల గృహ సుఖ సంపద పెరుగుతుంది, పాపనాశనం, శాంతి కలుగుతుంది. పంచామృతం అంటే పాలు, మధు, గుడ్లు, చక్కెర, యోగట్ కలిపిన మిశ్రమం అన్నమాట తినిపించవలసిన పదార్థం. గోధుమ పిండి వచ్చేసి గోధుమ పిండి తినిపించడం వల్ల ఆర్థిక సంక్షోభాలు తగ్గిపోతాయి, ఆరోగ్య సమస్యలు పరిష్కారం అవుతాయి, గృహశాంతి సంపద కూడా పెరుగుతుంది. నెయ్యిని తినిపించడం వల్ల అదృష్టం పెరుగుతుంది, ఆరోగ్య వృద్ధి అవుతుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది, దేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. పండ్లు తినిపించడం వలన ఆరోగ్య వృద్ధి, శక్తి సమృద్ధి, పాపశోషణం, శాంతి మరియు సంపద వస్తుంది, జీవాలకు శ్రేయస్సు కలుగుతుంది. నీటిని తాపడం వలన పాప పరిహారం, శుభ ఫలితాలు, ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడం. గోవులు అనేవారు పవిత్ర ప్రాణులు, దేవతల రూపం లాంటి వారు. వారి పరిరక్షణ, శ్రేయస్సు కోసం మనం తినిపించే ప్రతి పదార్థం శుభ ఫలితాలను మనకు కలిగిస్తుందన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.